Hi all, మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే మా చిన్న బాబుది అక్షరాభ్యాసము. ఇది గురుపౌర్ణమి రోజుది. సో వాళ్ళ school lo akarabhyasam అనేది ఎల్కేజీ వాళ్ళకి స్టార్ట్ చేశారు. ఇంకా గురుపౌర్ణమి రోజే వాళ్ళకి ఏంటంటే akarabhyasam చేసి అప్పుడే సిలబస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మా పెద్దబాబు మాకు ముందున్నాడు, గమనించారా? వాడైతే రావట్లేదు. ఏమంటే మీరే వెళ్ళేసి వచ్చేయండి అనేసి అని చెప్పన్నాడు. అందుకని మేము బయలుదేరాము. ఇక్కడ బయలుదేరేసాము. ఎదురొస్తానని చెప్పని మా ముందు వచ్చి నిలబడుకొని బాయ్ చెప్పాడు. తర్వాత మా అత్తకు కూడా వెళ్ళేసి చెప్పేసి ఇంకా అక్కడ వాడికి కొంచెం బ్లెస్సింగ్స్ అనేటివి తీసుకొని మా అత్త దగ్గర ఇంకా మేమైతే బయలుదేరేసాము. ఒక 10 మినిట్సే, మాకైతే చాలా టైం అయిపోయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ 9:30 అలా అవుతుంది. మాకైతే 8కి రమ్మని చెప్పారు. మేము వెళ్ళేలోపే ఆ పూజ అనేది అయిపోయింది. మొత్తం అందరూ కూడా బయలుదేరేసారు కూడా. మేము లాస్ట్ ఎండింగ్లోకి ఇంకా పూజారి ఉన్నారు. సరే అని చెప్పని ఇంకా పూజారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని అక్కడ పూజారి దగ్గర రాయిపిచ్చాము. రాయిపిచ్చి మళ్ళీ అక్కడ దండం పెట్టుకొని తర్వాత అక్కడ టిఫిన్ కూడా పెట్టారు. సరే అని ఇంకా తినేసి వాళ్ళందరూ పిలుస్తున్నారని చెప్పని మేము యాక్చువల్గా తినొద్దు అనుకున్నాము, కానీ తిన్నాము పిలుస్తున్నారని. ఇక్కడ వీడేంటంటే రాయమంటుంటే చేయబట్టుకొని రాయమంటుంటే రాయను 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 ఒకటే ఏడుపు బాధ. అస్సలు ఎంత ఉడకాడిచ్చినాడంటే అడుక్కుంటే కూడా రాయలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. చాలాసేపు అయితే వెయిట్ చేసాము. తర్వాత ఇంకా వాడు ఆపడని సరేలే ఇంకా చేపట్టుకొని ఏదో చెప్పాను చాలాసార్లు పూజారి కూడా చెప్పు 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 అని, వాడు మాత్రం చెప్పలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. సరేలే ఇంకెట్లా ఒకటి అట్లే రాయిపిచ్చేసాము. రాయిపిచ్చేసి ఇంకా బుక్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. కానీ మేమైతే వాళ్ళు వీడికన్నా ఫొటోస్ వీడియోస్ అన్నా తీసుకున్నాము. మా పెద్ద బాబుకైతే అది కూడా లేదు. సో హ్యాపీయే, కానీ లేట్ వెళ్ళామని కొంచెం ఫీల్ అయ్యాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thank you all, thank you so much. Please support చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓన్లీ డైలీ వ్లాగ్సే కాకుండా ఇంకా మోర్ అంటే ఒక చాలా కంటెంట్తో వీడియోస్ అనేటివి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తూ ఉంటాయి. సో ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. Bye bye. Thank you so much for all. Thank you.